Welcome to tarot divine messages. Dear viewers, మీ జోలికి వచ్చి మిమ్మల్ని గొడవ పెట్టుకొని వెనక తిరిగి చూసేలా చేయాలనుకున్న వాళ్ళని ఒక స్త్రీ ఆపిందంట. ఎవరు తను, ఎవరు మీతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారు అండ్ వాళ్ళు మీకు తెలుసా అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, చాలా వేగంగా మీకు తెలిసిన వాళ్ళేనండి, వాళ్ళ గురించి నిజాలు బయటపడిపోతాయి అని చెప్పి మిమ్మల్ని తలకిందులు చేయాలి, మీతో గొడవ పెట్టుకోవాలి, గొడవ పెట్టుకొని మీ పని తలకిందులు చేయాలని అనుకున్నారంట. అండ్ వాళ్ళు మీకు తెలుసండి ఆల్రెడీ. అండ్ మనీ ఇచ్చి వాళ్ళ చేతికి ఏం అనుకోకుండా బయట వాళ్ళని ఇచ్చి చేద్దాం అనుకున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఒక ఓల్డ్ పర్సన్ అండి, సాడ్ చేయాలనుకున్నారు కానీ చేయలేకపోయారు, ఓకేనా? ఎస్, క్రియేట్ చేద్దాం అనుకున్నారండి కానీ చే చేయడానికి అవ్వలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్. ఎస్, ఒక లేడీ అండి, మనీ కోసం బ్యాక్ స్టంప్ వేస్తున్నారని తెలిసి మీ జోలికి రానివ్వలేదండి. ఎవరైతే మనీ తీసుకున్నారో వాళ్ళే మనీ పోగొట్టుకున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్. ఎవరో స్త్రీ? డివైన్ అండి, మీ ఏంజిల్, మీ ప్రొటెక్టర్. అండ్ మీ జోలికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినందుకు వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చారు స్ట్రాంగ్గా. అండ్ వాళ్ళు వాళ్ళ కర్మను త్వరలోనే అనుభవిస్తారండి. వాళ్ళు ఎవరికి కూడా ఏ రకంగా కూడా అవకాశం లేదు మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనిని కానీ ఆపడానికి, ఇబ్బంది పెట్టడానికి, మీరు వెనక్కి తిరిగి చూసుకునేలా చేయడానికి వాళ్ళకి ఎవ్వరికీ కూడా అవకాశమే లేదండి, ఓకేనా? క్లియర్గా డివైన్ అనేది వాళ్ళని ఆపేశారు. ఇక వాళ్ళు కాదు కదా, ఇంకెవరు కూడా మిమ్మల్ని ఆపలేరు, ఓకేనా? ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? With in the next few వీక్స్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేస్తారు అని చెప్తున్నారండి. అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సర్కమ్స్టాన్సెస్ మీకు అర్థం కాకపోవచ్చు. లే zero two zero two balance అయిపోతారు. అన్నిటి నుంచి కూడా సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ వస్తుంది, ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏదైతే క్లియర్గా చూడలేకపోతున్నారో అన్నీ కూడా డీటెయిల్స్ తెలుస్తాయి. ఎవరెవరు చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు అన్నీ కూడా తెలుసుకుంటారు త్వరలోనే. అండ్ మీకు మనీ రావాల్సిన మనీ వస్తుందంట, పెండింగ్లో ఉన్న మనీ కూడా వస్తాయండి, ఓకేనా? గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఏదైతే మీరు డీటెయిల్స్ చేయాలనుకుంటున్నారో, ఏదైతే కలెక్ట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోండి అని చెప్తున్నారు. అసలు మీరు ఏ విషయంలోని వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ వాళ్ళు ఎవరిని కూడా నేను మీ జోలికి రానివ్వను. అండ్ మీరు చేస్తున్న పాత్రలో ఎవరు దారికి అడ్డు లేరు. అండ్ రాకుండా నేను చూసుకుంటానని మీ ఏంజల్ చెప్తున్నారండి. And he is the protector of your life, ఓకేనా? అండ్ మీరు కానీ లేదా మీ పేరెంట్స్ కానీ లేదా గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన రిచువల్స్ ద్వారా అండ్ ప్రతి ఒక్కరికి కూడా కరెక్ట్ పాత్రలో వెళ్తున్న వారికి ఒక్కొక్క ఏంజల్, ఒక్కొక్క అసెంజర్స్ ఉంటారండి. అండ్ డివైన్ మీరు ఏదైతే మీ ఇంటి దైవం కావచ్చు, మీ కులదైవం కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు క్లియర్గా, వెరీ క్లియర్ అండి. మీ డివైన్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఎస్, మీరు చేస్తున్న పనిలో న్యూ డైరెక్షన్ అనేది చూస్ చేసుకోండి. అండ్ ఎస్, మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళందరికీ కూడా శిక్ష పడుతుందా లేదంటే ఎస్, ఖచ్చితంగా పడుతుంది. అండ్ వాళ్ళందరూ కూడా తిరిగి దొరికిపోతారండి, వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే పడతారు. ప్రజెంట్ మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ విషయంలో అది కరెక్ట్ కాదు. అండ్ రీకన్సిడర్ చేయండి. అది మీకు అవసరం లేని పని, ఎందుకంటే ఆ బ్యాక్ ఎండ్లో నేను చేసేస్తున్నాను అండ్ మీకు మీ లైఫ్ వేరే పాత్రలో వెళ్తుంది. సో మీరు అది చూసుకోండి, వాళ్ళ పని నేను చూస్తాను, వాళ్ళ పని నేను వాళ్ళ ఆట నేను ఆడతాను, వాళ్ళతో నేను ఆట ఆడతాను అని చెప్తున్నారండి. రిమైన్ పాజిటివ్గా ఉండండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని కంటిన్యూ చేస్తూ ఉండండి, ఎక్కడ ఆపొద్దు, ఓకేనా? అండ్ మీరు చేస్తున్న పనిలో ఖచ్చితంగా మీదే గెలుపు ఉంటుంది అని చెప్తున్నారండి. కొంచెం టైం ఇవ్వండి. అండ్ నో దేనికి ఏంజిల్, దేనికి నో మిస్ అవ్వదు. ఈసారి మాత్రం వాళ్ళు మిస్ అవ్వరండి, ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో మీకు పేరు రాకూడదని చెప్పి మీ పని తలకిందలు అవ్వాలని చెప్పి చేస్తున్న వారు చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరి విషయంలో కొంచెం టైం ఇవ్వండి నాకు. అండ్ ఖచ్చితంగా వాళ్ళ పని నేను పడతాను అని చెప్తున్నారు, ఓకేనా? త్వరలోనే మీకు మనీ వస్తాయంటండి, డబుల్ కన్ఫర్మేషన్. అండ్ కొంతమంది మనీ ఇచ్చి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట, అవకాశాలు దారులు వెతుకుతున్నారంట. ఈసారి స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలని దాన్ని డివైన్ స్టార్టింగ్లోనే కట్ చేసేసారండి. ఎవరికి ఏ రకంగా కూడా దారి లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశము కూడా లేదు, డివైన్ కట్ చేసేసారు, ఓకేనా? అండ్ మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపించండి, మీ ఏంజిల్కి thanks చెప్పండి. అలాగే ప్రొటెక్ట్ చేస్తున్నందుకు మీ చుట్టూ ఉన్న వాటికి ఏదైతే మీ చుట్టూ ఉందో వాటన్నిటికీ గ్రాటిట్యూడ్ చూపించండి. Gratitude is the best medicine for everything అండి. అండ్ దాని ద్వారా ఏంటంటే మీకు తెలియకుండా మీ లైఫ్లో చాలా పాజిటివిటీ అనేది వస్తుంది, ట్రస్ట్ మీ, ఓకేనా? మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని చెప్పి కొంతమంది అనుకుంటున్నారంటండి. సో కొలాబరేషన్ అయ్యి మిమ్మల్ని తప్పించాలి అనుకుంటున్నారంట. మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని అనుకుంటున్నారు, కానీ దాంట్లో ఎండింగ్ లేదు, న్యూ బిగినింగ్ లేదు, తలా తోక లేదంటారు కదా, ఆ విషయమైన ఆలోచనలు అండి వాళ్ళవి. అనవసరమైన ఆలోచనలు, దురాశతోనే అత్యాశతోనే ఎవరి జీవితాలని నాశనం చేయలేరు, ఓకేనా? మీ హెల్త్ మీద మీరు ఫోకస్ చేయండి. అండ్ మీరు చేస్తున్న పని మీద కొంచెం ఎనర్జీ ఏమంటారంటే హెల్తీ ఫుడ్ అనేది తీసుకోండి, ఓకేనా? అండ్ సెల్ఫ్ కేర్ తీసుకోండి, హెయిర్ కేర్ తీసుకోండి, ఫేర్ ఫేస్ ప్యాక్స్ వేసుకోండి. దాని ద్వారా ఏంటంటే మనకి వైబ్రేషన్ అనేది హైలో ఉంటుంది కదా, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. Then again start your work, me work మీరు స్టార్ట్ చేసుకోండి. కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్క్ చేసుకోండి, మళ్ళీ కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకోండి, కొంచెం సేపు మ్యూజిక్ వినండి. ఈ విధంగా లైఫ్ని చేంజ్ చేస్తూ ఉండండి. రొటూ రొటీన్గా మార్నింగ్ టు ఈవినింగ్ అండ్ తిన్నామా పడుకున్నామా అన్నట్టు కాకుండా ఏదో ఒక కొత్తగా ఎక్స్ప్లోర్ చేయండి, ఓకేనా? ఎంజాయ్ చేయండి లైఫ్ని అని చెప్తున్నారు. అండ్ ఎక్కడ కూడా స్టాప్ అవ్వద్దు అని చెప్తున్నారు. నో దేనికి ఏంజిల్. అండ్ మీరు చేస్తున్న పని వాళ్ళు ఆపగలరా అంటే ఆపలేరు, ఏ రకంగా కూడా ఆపలేరు. అండ్ వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఓకేనా? ఇది వెరీ క్లియర్. అండ్ మీరు ఎక్కడ కూడా స్టాప్ అవ్వాల్సిన అవసరం లేదు. డివైన్ దీని దీని అర్థం ఏంటి ఏంజల్, if you believe me God అనేది మీ హైయెస్ట్ ప్రీస్ట్ ఎవరిని రానివ్వరు మీ దగ్గరికి అని చెప్తున్నారండి. Look for a sign. Angel మీకు సైన్స్ ఇస్తారంటే ఏం జరుగుతుంది, ఏం చేయాలి, అండ్ మీరు వెళ్తుంది రైట్ పాతా కాదా, అండ్ ఎవరితో ఎలా మాట్లాడాలి, అండ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరు మీ లైఫ్లోకి వస్తారు, అలాగే ఎవరి వల్ల లాభం, వచ్చే వాళ్ళ వల్ల లాభమా నష్టమా, ఈ విధంగా ప్రతి విషయంలోని మీకు ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ విషయంలో మీకు ఆన్సర్స్ దొరుకుతాయండి, ఓకేనా?
కమింగ్ వీడియోస్లో మీరు ఏంజిల్స్ని అడగండి, ఏదో ఒక రకంగా మీకు ఏంజిల్ మెసేజ్ అనేది ఇస్తారు. అండ్ వాళ్ళు డైరెక్ట్గా మీకు సైన్స్ అనేది ఇస్తారంట, బర్డ్స్ ద్వారా కావచ్చు, సాంగ్స్ ద్వారా కావచ్చు, ఓకేనా. అండ్ పాస్ట్ వాళ్ళు ఎవరికి కూడా అవకాశం లేదండి మీకు మనీ రాకుండా చేయడానికి, అలాగే మీకు రావాల్సింది రాకుండా చేయడానికి. అది గాడ్ డిసిజన్ అండి, దాన్ని ఆపడానికి వాళ్ళకి ఎలాంటి అర్హత లేదు. అండ్ ఆపడానికి చూస్తే వాళ్ళ జీవితమే తలకిందులు అవుతుంది తప్ప మీకు ఏమీ కాదండి, ఓకేనా. అండ్ ఎవరైతే పర్సన్ ఉన్నారో మీకు గుడ్ న్యూస్ అనేది రాకుండా చేయలేరు, మీకు రావాల్సింది రాకుండా చేయలేరండి, ఓకేనా. ఇది క్లియర్ అండి. మీరు ఎవరైతే పర్సన్ అనుకుంటున్నారో మీ మైండ్లో, వాళ్ళు మీ లైఫ్లోకి ఏదైతే రావాలి, ఏదైతే ఉండాలని ఉందో అది రాకుండా చేయలేరు. వేగంగా మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు కానీ చాలా స్లో మూమెంట్. వాళ్ళు ఏంటంటే వాచ్ చేస్తున్నారండి, మీకు ఎలాగైనా సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, హార్ట్ బ్రేక్ అయ్యేలా చేయాలి, అండ్ మీరు చేస్తున్న పనిలో ఇంజస్టిస్ జరిగేలా చూడాలని చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది ఏంజిల్? ఈ విషయంలో ఏం జరుగుద్ది? విక్టరీ లేకుండా చేయాలని చూస్తున్నారంటండి, బట్ బ్యాక్ స్టాంప్ వేయలేరు. మీ విక్టరీ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయలేరు. And look for a sign అండి. అండ్ మిమ్మల్ని తప్పించేయడానికి న్యూ బిగినింగ్ చేయాలని చూస్తున్నారంట, వాళ్ళు అనుకుంది జరగదు, ఓకేనా. అండ్ క్రియేట్ చేద్దామని ఆలోచిస్తున్నారంటే ఒక male young person back stamp వేయాలి ఏదో ఒక రకంగా అని. అండ్ ఇంకొక మేల్ పర్సన్ బ్రదర్ ఫిగర్ అండి, అండ్ హౌస్ ఓనర్. అండ్ మళ్ళీ మనీ రొటేషన్ అనేది జరగదండి. అండ్ మీరు బ్యాలెన్స్ అవుతారు మీరు చేస్తున్న పనిలోని అండ్ మీ లైఫ్లోని బ్యాలెన్స్ అవుతారు. మీ జోలికి వాళ్ళు రాలేరండి, ఏ రకంగా కూడా మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయలేరు. అండ్ వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు ఏంజిల్, డబ్బులు పోగొట్టుకుంటారండి ఈ ప్రాసెస్లో. వాళ్ళ కర్మ ఎలా అనుభవిస్తారు ఏంజిల్? డార్క్ ఎనర్జీస్ చేసినవి అనేవి రివర్స్ అవుతాయండి. అండ్ ఎప్పటికెల్లా వాళ్ళు పట్టుబడతారు ఏంజిల్? ఎప్పటికెల్లా వాళ్ళు పట్టుబడతారు? ఎప్పటికెల్లా వాళ్ళు పట్టుబడతారు ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఎప్పటికెల్లా పట్టుబడతారు? ఎప్పటికెల్లా పట్టుబడతారు? ఎప్పటికెల్లా పట్టుబడతారు? Yes. Idols in your work, take blessings of the grandfather. Grandfather blessings తీసుకోమని చెప్తున్నారండి, ఓకేనా. ఎప్పటికెల్లా పట్టుబడతారు angel? Any Wednesday, near Wednesday అండి. అండ్ ఇంకా విత్ ఇన్ టెన్ మంత్స్లో అయితే ఖచ్చితంగా వాళ్ళు దొరికిపోతారండి. వాళ్ళ గేమ్స్ అనేవి ఇంకా జరగవు, ఓకేనా. మీ వర్క్ ఏంటంటే స్లో చేయాలి. And take your charges or uncle self. Me work చే స్లో చేయాలని ఆలోచిస్తున్నారంట. అండ్ గణేశుడికి పూజ చేయండి, వాళ్ళు ఎవరు కూడా మీ పనిని ఆపలేరు, ఓకేనా. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. Thank you for watching.